Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఆంధ్రప్రదేశ్లో ఇంకో 4 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు అందరి చూపు విజయవాడ వైపే ఉంది. అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో పట్టు సాధిస్తే కనుక గెలిచే పార్టీ అదే ఖచ్చితంగా సీఎం సీటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు కైవసం చేసుకుంటారన్న నినాదం ఉంది. అయితే ఉమ్మడి కృష్ణా జిల్లాలో గెలుపోటములు ఎలా ఉండబోతున్నాయి? 2019లో ఆ నియోజకవర్గంలో గెలిచింది ఎవరు? మళ్ళీ 2024 ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోతున్నారు, గెలవడానికి కారణాలు ఏంటి, ఓటమికి కారణాలు ఏంటి? ఉమ్మడి కృష్ణా జిల్లాలో గెలిస్తే కనుక ఖచ్చితంగా సీఎం సీటు వాళ్ళ సొంతమవుతుందా? నిజంగానే ఆ పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మెజార్టీ సీట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కనుక తన పట్టును నిలబెట్టుకోగలిగితే, ఎవరు పట్టును నిలబెట్టుకోగలిగితే వాళ్ళు గెలవడానికి అవకాశం ఉంటుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టు నిలబెట్టుకుంటుందా, మరి టీడీపీ పట్టు నిలబెట్టుకుంటుందంటే 2014 విషయానికి వస్తే కనుక ఉమ్మడి కృష్ణా జిల్లాలో టీడీపీ పార్టీ తన మార్కును చాటుకొని ఇక్కడ తన పట్టును నిలుపుకొని ఖచ్చితంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు సీఎం సీట్ సంపాదించుకున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే రాయలసీమలో తనకు పట్టు ఉంటుందంటారు. కానీ 2019 విషయానికి వస్తే రాయలసీమలో పట్టు ఉన్నప్పటికీ అంతే స్థాయిలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా తన పట్టును సాధించగలిగాడు. 1-2 సీట్లు మినహాయిస్తే అన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలివిచ్చింది. మరి 2024 ఎన్నికల పరిస్థితి ఎలా ఉంది? మళ్ళీ 2024లో అభ్యర్థులు ఎవరు? మరి 2019లో ఎవరు గెలిచారు? మళ్ళీ అప్పుడు వాళ్ళు గెలవడానికి కారణం ఏంటి? 2024లో ఎవరెవరు అభ్యర్థులు, గెలిచే అభ్యర్థి ఎవరు, ఓడే అభ్యర్థి ఎవరు, వాళ్ళు గెలిచే అభ్యర్థి కారణాలు ఏంటి, ఓడిపోయే అభ్యర్థి కారణాలు ఏంటి అన్న విషయాలు మనం విశ్లేషణ చేద్దాం. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2019 ఎన్నికలు తిరువూరు వచ్చేసి రామకృష్ణ నిలబడ్డాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అప్పుడు ఆయన గెలిచాడు. అయితే తిరువూరులో 2024 ఎన్నికల్లో వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థి ఎవరు, టీడీపీ తరఫున అభ్యర్థి ఎవరు మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా 2024 విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడ నువ్వా నేనా పోటీ అన్నట్లు ఉంది. ఎందుకు నువ్వా నేనా పోటీ అన్నట్లు ఉందంటే ఖచ్చితంగా గెలుపు నాదంటే నాదంటూ చెప్తున్నారు. ఇక్కడ నల్లగొట్ల స్వామిదాస్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తున్నారు. అదే కాక శ్రీనివాసరావు ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి కూడా కుమారి పోటీ చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడా, టీడీపీ అభ్యర్థి గెలుస్తాడా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఎస్సీ నియోజకవర్గం. ఎస్సీ నియోజకవర్గం ఏదైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ ఓటర్లు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఇక్కడ రెడ్డి ఎస్సీ కాంబినేషన్ అనేది సక్సెస్ అవుతుంది కాబట్టి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కాంగ్రెస్ పార్టీ అన్నది కాదు. ఇక్కడ సామాజిక వర్గాల గురించి మాట్లాడకూడదు. కానీ ఒక రెడ్డి ఎస్సీ అంటే ఎస్సీ నియోజకవర్గంలో ఒక ఎస్సీ నిలబడ్డప్పుడు రెడ్డి సామాజిక వర్గం వ్యక్తులు అక్కడ ఖచ్చితంగా ఎస్సీ వ్యక్తి అయినప్పటికీ కష్టపడి గెలిపిస్తారు. అదే కమ్మ సామాజిక వర్గం విషయానికి వస్తే కనుక అక్కడ మెజారిటీ స్థానాలు ఓడిపోతాయి. కానీ ఇక్కడ కొన్ని నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం అసెంబ్లీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ అక్కడ ఎస్సీ ఎమ్మెల్యే ఉంటాడు. ఆ ఎస్సీ ఎమ్మెల్యేని గెలిపించుకుంటే బాధ్యత అసెంబ్లీ ఇన్ఛార్జ్. ఈ నేపథ్యంలో ఇక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. మనం మరి ఇంకో నియోజకవర్గం విషయానికి వస్తే మనం కృష్ణా జిల్లాలో మరో నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ తిరువూరు చూసాం మనము.
మరి ఇంకో నియోజకవర్గం చూస్తాం. ఇంకో నియోజకవర్గం చూసుకున్నట్లయితే నూజివీడులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో తన మార్కం చాటి ఖచ్చితంగా ఇక్కడ గెలుచుకుంది నూజివీడులో. మరి నూజివీడులో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అక్కడ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. మరి 2024 పరిస్థితి వచ్చేటట్లయితే వెంకట ప్రతాప్ వైఎస్ఆర్సీపీ తరఫున, టీడీపీ తరఫున పార్థసారథి గారు పోటీ చేస్తున్నారు. మరి కాంగ్రెస్ తరఫున కృష్ణ గారు పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ గెలుపోటములు ఎలా ఉండబోతుందంటే నూజివీడులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటే ఇక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఇక్కడ స్థానికంగా పనిచేస్తున్నాడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, ఖచ్చితంగా నియోజకవర్గానికి రావాల్సిన నిధులను తీసుకుని వచ్చాడు. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ టీడీపీ జనసేన బీజేపీ పొత్తు అందరూ ప్లస్ అవుతుంది అనుకుంటున్నారు. అయితే టీడీపీ జనసేన బీజేపీ పొత్తు వీళ్ళకి మైనస్ కాబోతుంది. ఎందుకు మైనస్ కాబోతుందంటే జనసేన అభ్యర్థి కూడా ఇక్కడ బలంగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో వాళ్ళు టికెట్ ఆశించి వాళ్ళు భంగపడ్డారు కాబట్టి వాళ్ళు పైకి సహకరిస్తున్నప్పటికీ లోపల వాళ్ళలో ముసుగులో రాజకీయాలు చేసుకుంటూ ఎట్లయినా ఇక్కడ టీడీపీ అభ్యర్థిని ఓడించాలని కొంతమంది అక్కడ మండల నాయకులు ఆశిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఈ నియోజకవర్గంలో తన జెండాను ఎగరేస్తారు. మరి మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి ఏంది, ఏం కథ మనం చూసుకున్నట్లయితే మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం చూసుకున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తాడని. అదేవిధంగా గన్నవరం విషయానికి వచ్చేసరికి ఇక్కడ గన్నవరం అంటేనే సెగలు కక్కించే మంటను సైతం వల్లభనేని వంశీ గారు తన కనచూపు మేరతో శాసించగల వ్యక్తి వల్లభనేని వంశీ. గతంలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన యార్లగడ్డ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన వల్లభనేని వంశీ నిలబడి గెలిచాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీచినప్పటికీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన వల్లభనేని వంశీ నిలబడ్డాడు. అయితే 2024 విషయానికి వచ్చేసరికి చంద్రబాబు చేసిన పనులు, చంద్రబాబు చేసిన చేష్టలు నచ్చక ఇదే వల్లభనేని వంశీ టీడీపీ పార్టీని వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. ఇక్కడ యార్లగడ్డ ఒకవైపు, గన్నవరంలో వల్లభనేని వంశీ మరోవైపు నిలబడ్డారు. మరి ఇక్కడ గెలుపోటములు ఎలా ఉండబోతున్నాయంటే యార్లగడ్డ గారు ఇప్పటికే ఓడారు, ఓడినా కూడా అక్కడ స్థానికంగా పనిచేసుకుంటూ ఉన్నారు, టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. అయితే ఇంతకుముందు ఆయన వైసీపీ అభ్యర్థి, ఇప్పుడు అభ్యర్థులు వారే కానీ పార్టీలు మారారు వాళ్ళు. అయితే ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ మళ్ళీ గెలుస్తాడంటే ఖచ్చితంగా ఇక్కడ వల్లభనేని వంశీ గెలుస్తాడనడానికి ప్రధాన కారణం ఏంటంటే మాస్ ఫాలోయింగ్. ఆ మాస్ ఫాలోయింగ్ ఎలా ఉందంటే ఖచ్చితంగా వల్లభనేని వంశీ గెలుపు కోసం ఖచ్చితంగా ఆయన పని చేయాల్సిన అవసరం లేదు, ఆయన కోసం పనిచేసే మాస్ పీపుల్స్ ఉంటారు. ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, ఆయన కోసం ప్రచారం చేసే మాస్ పీపుల్స్ ఉంటారు. కానీ యార్లగడ్డ పరిస్థితి అలా కాదు. ఇక్కడ రెండు చిక్కులు వస్తాయి. ఆ గన్నవరం నియోజకవర్గంలో కమ్మ కమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది. మరి కమ్మ కమ్యూనిటీ ఎక్కువగా ఉంది కదా, అందుకే అక్కడ 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వల్లభనేని వంశీ గెలిచాడు అనుకోవచ్చు. ఈయన అలా అనుకోవడానికి లేదు, ఎందుకంటే ఈయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో కమ్మలు కూడా ఈయనకి ఖచ్చితంగా మెజార్టీ కమ్మలు టీడీపీకి ఉన్నప్పటికీ 45% అయినా కనీసం 40% కమ్మ సామాజిక వర్గం ఈయన కోసం గెలుపు కోసం పనిచేస్తుంది. మరి ఈ నేపథ్యంలో గన్నవరం నియోజకవర్గంలో ఖచ్చితంగా వల్లభనేని వంశీ గారు తన జెండా ఎగరేస్తారు. అది పార్టీతో సంబంధం లేదు. ఇక్కడ యాక్చువల్గా వల్లభనేని వంశీ టీడీపీ తరఫున పోటీ చేసినా గెలుస్తాడు, నిజం ఇది. టీడీపీ తరఫున పోటీ చేసినా గెలుస్తాడు. ఆయనకి పార్టీలు లేకుండా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా వేసినా కూడా వల్లభనేని వంశీ తన జెండాను ఎగిరేసి ఖచ్చితంగా గెలిచే క్యాపబిలిటీ ఉన్న లీడరు వల్లభనేని వంశీ. అట్లాంటి వ్యక్తి పనితీరు నచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీట్ ఇచ్చాడు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసే సత్తా వల్లభనేని వంశీకి ఉందని మనకు తెలుస్తుంది. మరి ఇంకో విషయం, ఇంకో గుడివాడ వచ్చేసరికి ఇక్కడ వెంకటేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. మరి గుడివాడ పరిస్థితి ఏంది, ఏం కథ మనం చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన వ్యక్తులు ఎవరెవరు ఏంటంటే 2019 విషయానికి వస్తే ఇక్కడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గుడివాడలో, అదేవిధంగా దేవినేని అవినాష్, అయితే దేవినేని అవినాష్ కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. మరి గుడివాడ నియోజకవర్గంలో వెంకటేశ్వరరావు అలియాస్ నాని, కొడాలి నాని గారు అంటే 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 89,833 ఓట్లు కొడాలి నాని గారికి వస్తే ఇక్కడ దేవినేని అవినాష్ గారికి 70,000 ఓట్లు వచ్చాయి. అంటే ఇక్కడ ఇప్పుడు ఈ అభ్యర్థులు ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి ఈ అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ విజయవాడ ఈస్ట్లో వైఎస్ఆర్సీపీ తరఫున దేవినేని అవినాష్ పోటీ చేస్తున్నాడు. అదేవిధంగా కొడాలి నాని గారు గుడివాడలో పోటీ చేస్తున్నాడు. మరి ఖచ్చితంగా ఇక్కడ కొడాలి నాని గారు ఇక్కడ గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ మనం ఇంకో విషయం చేసుకోవచ్చు, ఇక్కడ రాము ఇక్కడ టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. మరి రాము గారి పరిస్థితి ఏంది? రాము గారికి ఒక అవకాశం ఇవ్వాలని గుడివాడ ప్రజలు అనుకుంటున్నారు. మరి గుడివాడలో ఖచ్చితంగా రాము జెండా ఎగరవేస్తారు అన్న అనుకుంటే ఇక్కడ రాముకి ఇంకో సహకరించే అవకాశం వచ్చి వాళ్ళ వైపు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయి, అక్కడ ఎస్సీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు, ఆ అమ్మాయిని చూసి ఓట్లు వేస్తారన్న ఫీలింగ్ లో వాళ్ళు ఉన్నారు. కానీ వేయరు. ఎందుకు వేయరు అంటే కొడాలి నానికి తన సామాజిక వర్గం కంటే మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. ఆ మాస్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గెలిపించే అవకాశం ఉంది. ఖచ్చితంగా గుడివాడలో అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ 2014లో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఇక్కడ కొడాలి నాని గారి బొమ్మను చూసి, కొడాలి నాని గారి ఇమేజ్ని చూసి గెలిచిన సందర్భం ఉంది. కానీ కొడాలి నానికి ఏ పార్టీ అయినా, టీడీపీ పార్టీ అయినా, వైసీపీ జెండా అయినా పేరుకు మాత్రమే. కానీ ఆయన ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఆ పార్టీ అగ్రనేతలను విమర్శించింది లేదు. కానీ అందరికీ మంచి మర్యాద ఇస్తాడు. కానీ కొడాలి నాని విషయానికి వస్తే కనుక గుడివాడలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తాడు. అదేవిధంగా కైకలూరు వచ్చి నాగేశ్వరరావు గారు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. సారీ 2019లో కైకలూరు నుంచి ఆయన పోటీ చేశారు. అదేవిధంగా 2024 మనకు ఒకసారి చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ తరఫున క్యాండిడేట్ మార్చారు, నాగేశ్వరరావు గారికి ఇచ్చారు. అదేవిధంగా బీజేపీ ఇక్కడ కొమ్మినేని కామినేని శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. ఇంకా ఈ నియోజకవర్గంలో బీజేపీ పోటీ చేస్తుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఖచ్చితంగా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బీజేపీ గుర్తు కమలంకి ఓటు వేయాలంటే టీడీపీ వ్యక్తులు కూడా వేయాలంటే కొద్దిగా ఆశించి అడగలేదు సార్. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా కైకలూరు మనం మాట్లాడుకున్నాం. పెడన వచ్చి జోగి రమేష్, సారీ మనం అదే పెడన వచ్చి జోగి రమేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు పెడన నుంచి. అయితే 2019 ఎన్నికల్లో ఏం జరిగింది, 2024 ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది, ఎన్ని ఓట్లు మార్జిన్తో గెలిచే అవకాశం ఉంది. 2024 వచ్చేసి ఇక్కడ ఉప్పల రాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. టీడీపీ నుంచి కృష్ణప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఉప్పల రాముకు అవకాశం ఇచ్చింది. ఉప్పల రాము ఖచ్చితంగా పెడన నియోజకవర్గంలో స్థానికంగా పనిచేసే నేత, స్థానిక లీడర్, ఈయన మంచి పేరుంది. అందుకే జోగి రమేష్ గారికి నియోజకవర్గం మార్చి ఉప్పల రాము గారికి అవకాశం ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2024లో పెడనలో ఉప్పల రాము గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా టీడీపీ నుంచి కృష్ణప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో పెడన నియోజకవర్గంలో జోగి రమేష్ గారు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు పెడనకి. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఈయన కూడా ఖచ్చితంగా సంగ్రహిస్తున్నారు. మచిలీపట్నం విషయానికి వస్తే పేరు నాని అలియాస్ పేర్ని వెంకటరమేష్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పేరు నాని గారు పోటీ చేస్తున్నారు 2019లో. అదే 2024 ఎన్నికల విషయానికి వస్తే ఇక్కడ పేరు నాని ప్లేస్లో పేర్ని కిట్టు పోటీ చేస్తున్నారు. మరి పేర్ని కిట్టు బలాబలాలు ఏంటి, మరి ఏంది మనం చూసుకున్నట్లయితే పేర్ని కిట్టు గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ పేర్ని కిట్టు యువకుడు ఉత్సాహవంతుడు అని చెప్పేసి నాకొద్దు టికెట్ అని చెప్పేసి ఇక్కడ కొల్లు రవీంద్ర గారి పైన పేర్ని కిట్టు పోటీ చేస్తున్నారు. మరి పేర్ని కిట్టు కంటే కొల్లు రవీంద్ర గారికి అనుభవం ఉంది. మరి కొల్లు రవీంద్ర గారు గెలిచే అవకాశం లేదా? గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నారు, గతంలో మంత్రిగా పనిచేశారు, ఈయనకి స్థానికంగా పట్టు ఉంది అనుకుంటున్నారు. అయితే ఇక్కడ పేర్ని నాని కూడా ఖచ్చితంగా నియోజకవర్గం మొత్తం ప్రభావం చూపుతాడు. పేర్ని కిట్టు కూడా ఏ రోజు అయితే రాజకీయాలకు రావాలనుకున్నా ఆ రోజు నుంచి నియోజకవర్గం చుట్టేశాడు. మచిలీపట్నంలో జెండా ఎగరవేయడమే తన లక్ష్యం అని చెప్పి పనిచేసుకుంటూ పోతున్నాడు. అదేవిధంగా అవనిగడ్డ వచ్చేసి రమేష్ బాబు సింహాద్రి 2019 ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసింది. 2024 విషయానికి వస్తే మనం ఇంకా 2024 ఎన్నికల్లో వచ్చి సింహాద్రి రమేష్ బాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జనసేనకి టికెట్ ఇచ్చారు. ఇక్కడ మద్దాలి బుద్ధ ప్రసాద్ గారు జనసేన టికెట్ ఇచ్చారు. మనకి ఇక్కడ టీడీపీ క్యాండిడేట్లు అవనిగడ్డలు ఎంతవరకు సహకరిస్తారనేది కూడా మనం చూడాలి. మరి టీడీపీ క్యాండిడేట్లు కనుక సహకరిస్తే జనసేన గెలిచే అవకాశం ఉండొచ్చు. కానీ టీడీపీ అభ్యర్థులు పూర్తిగా సహకరించే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఇన్ని రోజులు పనిచేసిన టీడీపీ నాయకులు కావచ్చు, లేదంటే మిగిలిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఇక్కడ జనసేన వాళ్ళు కావచ్చు, కొంతమంది అటు ఇటు తిరిగిన నాయకులు కావచ్చు, ఇట్లాంటి విషయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మంచి పేరున్న వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది. అదేవిధంగా పామూరు వచ్చి అనిల్ కుమార్ కైలే, ఈయన ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పుడు కూడా కైలే అనిల్ కుమార్ గారికి ఇచ్చారు. అయితే ఇక్కడ కైలే అనిల్ కుమార్ గారు ఖచ్చితంగా గెలిచేసేట్టు, ఎందుకంటే ఇది ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ కైలే అనిల్ కుమార్ కూడా ఖచ్చితంగా మంచి పేరు ఉంది. మనం అక్కడ తన గురించి అక్కడ ఏదైతే ఇక్కడ పామూరు నియోజకవర్గంలో తన గురించి అడిగినప్పుడు ప్రజల్లో రెస్పాన్స్ చూసినప్పుడు ఖచ్చితంగా స్థానికుడు ఖచ్చితంగా మంచి పేరు ఉందని చెప్పేసి అందరూ చెప్పారు. ఇక్కడ పెనమలూరు వచ్చేసి ఖచ్చితంగా ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. Vijayawada west, Vijayawada central, Vijayawada east ఈ మూడు నియోజకవర్గాలపైన అందరికీ కన్ను ఉంది. గతంలో విజయవాడ వెస్ట్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు ఈయన విజయవాడ సెంట్రల్ పంపించి మల్లాది విష్ణు గారికి ఏం చెప్పారేమో కానీ సైలెంట్ గా ఉన్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా సహకరిస్తున్నట్టున్నాడు. విజయవాడ ఈస్ట్ ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు టీడీపీ తరఫున పోటీ చేశారు. మళ్ళీ ఇప్పుడు 2024 ఎన్నికల్లో కూడా గద్దె రామ్మోహన్ గారు పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా గద్దె రామ్మోహన్ పైన ఎలాగైనా ఢీ కొట్టాలి, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎలాగైనా ఢీ కొట్టాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేవినేని అవినాష్ని బరిలో దింపింది. ఇక్కడ విజయవాడ సెంటర్లో వచ్చి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, బోండా ఉమా గారు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. మరి ఈ ఇద్దరిలో గెలుపు ఎవరిది అంటే ఖచ్చితంగా పోటా పోటీ. ఇక్కడ ఎవరు గెలిచినా 5,000 ఓట్ల లోపే గెలుస్తారు, కానీ అంతకు మించి మెజార్టీ సాధించే అవకాశం లేదు. కానీ ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి టికెట్ కేటాయించినప్పటి నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అక్కడ విజయవాడ వెస్ట్లో ఎంతైతే మంచి పేరు సంపాదించుకున్నాడో అంతకంటే నియోజకవర్గంపై పట్టు సాధించాలని చెప్పేసి గల్లీ గల్లీ తిరుగుతూ ప్రజలందరినీ మమేకం చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. మరి ఇలాంటి తిరుగుతున్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి మనకు తెలుస్తుంది. అదేవిధంగా విజయవాడ వెస్ట్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళని తప్పించి వేరే వాళ్ళకి అంటే ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇచ్చారు. మరి ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇవ్వడంతో ఖచ్చితంగా అక్కడ ముస్లింలు అడ్డగా విజయవాడ వెస్ట్ ఉంది, వైఎస్ఆర్సీపీ కంచుకోట లాంటిది అనమాట. ఇక్కడ గతంలో 2014 ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, 19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, 2024లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. మరి అదేవిధంగా మనం చూసుకుంటే విజయవాడ ఈస్ట్లో ఖచ్చితంగా గద్దె రామ్మోహన్పై దేవినేని అవినాష్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ పెట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గద్దె రామ్మోహన్పై దేవినేని అవినాష్ అంటే దేవినేని నెహ్రూ అబ్బాయి. ఈయన ఖచ్చితంగా ఎప్పుడైతే గుడివాడలో ఓడిపోయారో అప్పటి నుంచి అప్పుడు కూడా ఆయనకి అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. కానీ చంద్రబాబు గారు నీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, వెళ్ళకపోతే ఇదే చివరి అవకాశం, వెళ్ళు వెళ్ళు అని బలవంతం చేసి అక్కడికి వెళ్ళాడు. అంటే అక్కడ మనం చూసుకోవట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీసినప్పటికీ కొడాలి నానికైతే గట్టి పోటీ ఇవ్వగలిగారు దేవినేని అవినాష్ గారు. అంటే తన మార్కును చాటుకున్నాడు. ఇప్పుడు తనకు పట్టున్న నియోజకవర్గంలో దేవినేని అవినాష్ పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా తన పట్టున్న నియోజకవర్గంలో తన పరువును ప్రతిష్టకు మధ్య ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా గద్దె రామ్మోహన్ గారిని ఓడించడానికి కంకణం కట్టుకొని ఖచ్చితంగా వెళ్తున్నారు. దేవినేని నెహ్రూ ఫ్యాన్స్ కూడా అవినాష్ గారిని ఎమ్మెల్యేగా చూసుకోవాలి. ఖచ్చితంగా అవినాష్ గారు ఇన్ఛార్జ్ పదవి తీసుకున్న కరకట్ట విషయం అయితేమి, పార్క్ అయితేమి, వార్డుల వారుగా రోడ్లు అయితేనేమి, ఆ హాస్పిటల్ సదుపాయాలు అయితేనేమి, అంటే గడప గడప ప్రచారం అయితేనేమి ప్రతి ఒక్కటి ముమ్మరంగా చేసుకుంటూ దేవినేని అవినాష్ గెలవడానికి ఈజీగా చేసుకున్నాడు అనమాట. మైలవరం విషయానికి వస్తే కనుక ఇక్కడ వసంత కృష్ణ ప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచాడు వసంత కృష్ణ ప్రసాద్ గారు. అయితే ఇక్కడ వసంత కృష్ణ ప్రసాద్ టీడీపీ అభ్యర్థికి ఇప్పుడు పోటీ చేస్తున్నారు. ఇక్కడ వసంత కృష్ణ ప్రసాద్ ప్లేస్ లో మైలవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకొకరి టికెట్ ఇచ్చి ఖచ్చితంగా గెలవాలని చూస్తుంది. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? వసంత కృష్ణ ప్రసాద్కి ఎందుకు టికెట్ లేదంటే ఇతనిపై వచ్చిన ఆరోపణలు, ఆ ఆరోపణల నేపథ్యంలో వసంత కృష్ణ ప్రసాద్ కాదని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించి ఖచ్చితంగా మైలవరాన్ని మళ్ళా కైవసం చేసుకోవాలని చెప్పేసి ఉంది. మరి వసంత కృష్ణ ప్రసాద్ టీడీపీ నుంచి పోటీ చేస్తుంటే తిరుపతి రావు యాదవ్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ మరి వసంత కృష్ణ ప్రసాద్కి గెలుపు ఈజీనా అంటే ఖచ్చితంగా గెలుపు ఈజీ కాదని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ టీడీపీ అభ్యర్థి బలమైన అభ్యర్థి ఉన్నప్పటికీ ఆయన్ని కాదని టికెట్ ఇచ్చారు. ఆయన ఎంతవరకు సహకరిస్తాడని కూడా మనం చూడాలి. అదేవిధంగా మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ నియోజకవర్గంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జగ్గయ్యపేట గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సానుకూలత ఉన్నాయి. అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే వల్లభనేని వంశీ, ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు ఇక్కడ టీడీపీ అభ్యర్థులుగా నిలబడి గెలిచిన దాఖలాలు ఉన్నాయి. మరి ఈ నియోజకవర్గంలో, ఈ ఉమ్మడి జిల్లాలో వచ్చే ఎన్నికల్లో కూడా మెజారిటీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. మరి టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు పెట్టుకున్నప్పటికీ వాళ్ళలో కొన్ని అంతర్గత అభిప్రాయాలు ఒకరికొకరికొకరు సహకరించకపోవడం వల్ల, అదేవిధంగా ఎన్నో విషయాలు వాళ్ళకి ఇబ్బంది కలగడం వల్ల, కొన్ని సందర్భాల్లో వాళ్ళలో వాళ్ళకి సీట్లు రాకపోవడం వల్ల కొంతమంది ఇప్పుడు మైలవరం ఉంది, ఇక్కడ వైసీపీ టీడీపీ అభ్యర్థిని కదా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఇచ్చారు. మరి ఆయన ఎంతవరకు సహకరిస్తాడు, మరి ఎంతవరకు సహకరించాడు అనేది కూడా చూడాలి. మరి మిగిలిన విషయాలు ఏంది, ఏం కథ అన్నది చూసుకోవాలి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే ఆ ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు మాత్రమే ఉంటుంది. ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ మూడు గుర్తులు ఉన్నాయి. మరి ఒకవేళ సైకిల్ గుర్తు నిలబడితే కనుక మరి జనసేన పరిస్థితి ఏంది, మరి జనసేన గుర్తు నిలబడితే కనుక బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళ పరిస్థితి ఏంది? ఒకవేళ ఒక జనసేన లేని చోటు కూడా స్వతంత్ర అభ్యర్థులకి గ్లాస్ గుర్తు ఇచ్చారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది, మరి వాళ్ళకేసే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఒకటి రెండు నియోజకవర్గాలు మినహాయిస్తే మెజారిటీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని మనకు తెలుస్తుంది.